సీబీఐ కేసులో భారాస MLC కల్వకుంట్ల కవిత బెయిల్ పిటిషన్పై రౌజ్ అవెన్యూ కోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఢిల్లీ మద్యం విధానం సీబీఐ కేసులో ఆమె దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై ఇరువైపులా వాదనలు జరిగాయి. కవిత తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపించారు. పీఎంఎల్ఏ సెక్షన్ నలభై ఐదు ప్రకారం బెయిల్కు కవిత అర్హురాలు అని ఆమె తరపు న్యాయవాది తెలిపారు. ఎలాంటి ఆధారాలు లేకుండానే కవితను అరెస్టు చేశారని, ఈడీ కస్టడీలో సీబీఐ ఎందుకు అరెస్టు చేసిందని ప్రశ్నించారు. కవితను అరెస్టు చేయాల్సిన అవసరం లేకున్నా అరెస్టు చేశారని ఆరోపించారు. భారాసకు కవిత స్టార్ కంపెనర్ అని చెప్పిన ఆమె తరపు న్యాయవాది ఏడేళ్లలోపు శిక్ష పడే కేసులకు అరెస్టు అవసరం లేదన్నారు. మరోవైపు కవితకు బెయిల్ ఇవ్వొద్దని కోర్టును సీబీఐ కోరింది. కవిత దర్యాప్తును ప్రభావితం చేయగలదని సీబీఐ తరపు న్యాయవాది వివరించారు. లిక్కర్ కేసులో కవిత కీలక వ్యక్తిగా ఉన్నట్లు తెలిపారు. ఇరువైపులా వాదనలు విన్న రౌజ్ అవెన్యూ కోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. కవిత బెయిల్ పిటిషన్పై న్యాయస్థానం మే రెండున తుది ఉత్తర్వులు ఇవ్వనుంది.